మహాగణపతే నమ, గురుభ్యో నమ, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. ఏమండోయ్, కొత్త సంవత్సరం వచ్చేస్తుంది కదా? అవును, కొత్త సంవత్సరం వస్తుంది. 25 పోయి 26 వస్తుంది. కరెక్టే. కొత్త సంవత్సరం అంటే కొత్త జీవితం వచ్చేస్తుంది కదా? అవునా? నిజమేనా? క్యాలెండర్ మారితే జీవితాలు మారిపోతాయా? ఆలోచించండి. సత్యం తెలుసుకోండి, నిజం తెలుసుకోండి. నిజమే చెప్తాను, ఒక్కసారి ఆలోచించండి. మనం మారందే జీవితం మారదు. క్యాలెండర్లో జనవరి ఫిబ్రవరి అంటూ రేపు ఉగాది, తర్వాత దీపావళి అలా వస్తూ ఉంటుంది. మనలో మార్పు రానంత వరకు జీవితం మారదు. సరేనండి, కొత్త సంవత్సరం గురించి చెప్పడానికి వచ్చారా అని అనుకుంటున్నారా? కాదండి, ఈ వీడియో చివరి దాకా చూడండి. కొత్త జీవితం గురించి చెప్పడానికి వచ్చా, కొత్త సంవత్సరం గురించి కాదు. అందరూ చెప్తూ ఉంటారు జాతకాలు అవి ఇవి చెప్పి, అయ్యో 26 చాలా బ్రహ్మాండంగా ఉంటుంది, 27 ఇంకా బాగుంటుందని ఊదర కొట్టేస్తుంటారు. మనలో మనమే మార్చుకోవాలి, మనమే మారాలి, అప్పుడు తప్పకుండా మారుతుంది. సరేనండి, ఈ సంవత్సరం అనేకం జరిగి ఉంటాయి, కష్ట నష్టాలు, లాభం జరిగిందా, నష్టం జరిగిందా, దెబ్బలు తగిలాయా, అవమానం అయిందా, పోగొట్టుకున్నామా, ఉద్యోగాలు పోయిందా, అనేక అనేక. అవి మనల్ని శిక్షించడానికి వచ్చిందా? భగవంతుడు మనం శిక్షించడానికి ఇచ్చాడు అవన్నీ? కాదు. అవన్నీ మనకి పాఠాలు నేర్పించడానికి, అనుభవం. పిల్లలకి స్కూల్లో సంవత్సరం అంతా విద్య నేర్పించి చివరిలో ఎలా ఎగ్జామ్స్ పెడతారు, భగవంతుడు కూడా అలాగే మనకి అనేక అనేక విధాలుగా కష్టాలు నష్టాలు ఇచ్చి మనమేంటో, మన శక్తి ఏంటో, మనలో ఉన్న శక్తి ఎట్లా ఎదుర్కొంటాము గమనిస్తాడు, చూస్తాడు. దాన్ని తట్టుకుని నిలబడ్డవాడే జీవితంలో సక్సెస్ అవుతాడు, తప్పకుండా సక్సెస్ అవుతాడు. పాట ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేసుకుంటూ వెనక్కి తిరిగి చూస్తే నేను ఎలా ఛాలెంజ్గా తీసుకుని సక్సెస్ సాధించాను అని అప్పుడు విజయం సాధిస్తారు కదా. కొత్త సంవత్సరం, ప్రతి సంవత్సరం రిజల్యూషన్ చేస్తాం, ఇలా ఉంటాను అలా ఉంటానని. రిజల్యూషను కాదండి, డెసిషన్ తీసుకోవాలి. రిజల్యూషన్ అనేది బలహీనమైనది, డెసిషన్ అనేది బలమైనది. నేను చేయగలను, నేను సాధించగలను, నేను ఉంటాను, నా విలువల్ని నేనే కాపాడుకుంటాను, నాకు ఆ శక్తి ఉంది, నాలో శక్తి నేను వెలికి తీసి సాధించగలను అనే ఒక ధీమా, ధైర్యము బలము కదా, ఆత్మవిశ్వాసం అన్నిటికంటే. ఏదైనా మొదలు పెట్టామనుకోండి, కొత్తగా కొత్త సంవత్సరం వచ్చింది ఇది మొదలు పెట్టేస్తాను అనేది కొత్త కొత్తగా మొదలు పెట్టడం కాదు. ఇంతకుముందు అంతకుముందు పోయిన సంవత్సరం ఈ సంవత్సరం మొదలు పెట్టి ఉంటాం కదా, దాన్ని అక్కడికి ఆపేసాం. లేదు, మొదలు పెట్టిన దాన్ని కన్సిస్టెంట్గా దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, కంటిన్యూస్గా చెయ్యాలి. అభ్యాసం కూసి విద్య అంటారు. అలా దాన్ని అభ్యసించి అభ్యసించి దాన్ని పర్ఫెక్ట్గా దాంట్లో విజయాన్ని సాధించాలి. ఏదైనా మొదలుపెట్టే రోజుకు 1% చేయండి, సంవత్సరానికి అది 100% అవుతుంది. సక్సెస్ తప్పకుండా జరిగి తీరుతుంది. కాస్త ఆలస్యం అవుతుందేమో, ప్రాక్టీస్ చేయగా చేయగా అది సక్సెస్ జీవితంలో సాధించి చూపిస్తాం. ఏదైనా మనం మొదలు పెట్టామంటే అది సాధించి చూపించాలి. అన్న వాళ్ళ దగ్గరే మనం గెలిచి నిలబడాలి. అది జీవితం కదా. మనలో ఉన్న భయాలు, అనుమానాలు, భేదభావాలు, పోల్చుకోవడాలు ఇవన్నీ తీసేయాలి మనసులో నుంచి. పాత జ్ఞాపకాలన్నీ మోసుకుంటూ వెళ్ళకూడదు. అక్కడికక్కడ పట్టు విడుపు ఉండాలి, వదిలేయాలి. దాంట్లోంచి పాఠాలు నేర్చుకుని కొత్తగా కొత్త జీవితాన్ని స్టార్ట్ చేసేయాలి. అది అసలు ఇంకొకటి, 60 ఏళ్ళు 70 ఏళ్ళు వయసు వచ్చే ఉంటుంది. ఆ 50 దాటిన వాళ్ళు, రిటైర్మెంట్ అయిన వాళ్ళు భయపడుతుంటారు, అయ్యో నాకేం రాదు, జీతం రాదేమో అని. భయపడక్కర్లేదు. జీవితం అనేది మన చేతుల్లోనే ఉంది. మనం ఎలా తీసుకెళ్తే అది అలా వస్తూ ఉంది జీవితం. మనలో ఉన్న ధైర్యమే మనకి. ఇంకొకటి అతి ముఖ్యమైనది, నన్ను అడిగితే నేను ఒకటే చెప్తానండి, జీవితంలో ఆరోగ్యంగా అతి ముఖ్యమైనది. ఆరోగ్యమే మహాభాగ్యం. ఈ కొత్త సంవత్సరంలో దాని మీద ఫోకస్ చేయండి. నిజంగా చెప్తున్నాను. రోజు ఎక్సర్సైజ్ 10 నిమిషాలన్నా చేయండి, మెడిటేషన్ చెయ్యండి, మీ గురించి మీరు ఆలోచించండి. మనం ఎప్పుడైతే ఆరోగ్యంగా ఉంటామో ఇతరుల మీద ఆధారపడము, ఇతరులకి సహాయంగా ఉంటాం. అప్పుడు మన విలువ మనకు తెలుస్తుంది, మనకు ఒక బలం చేకూరుతుంది మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడే. దాని మీద మనం చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. మంచి ఆహారం, మంచి నిద్ర, మంచి పుస్తకాలు చదవడం, మంచి ఆలోచనలు, మంచి పనులు, దైవ కార్యాలు, స్వామి సేవ, సేవా కార్యక్రమాలు చిన్న చిన్నవి రోజుకి కొద్ది కొద్దిగా చేయండి. జీవితం ఎంత మార్పు ఉంటుందో. మనం మారాలి మనిషిగా చక్కగా కొత్త సంవత్సరం కాదు, క్రొత్త నీవు క్రొత్తగా కనిపించాలి. నిత్య నూతనంగా ఉండాలి, సంతోషదాయకంగా ఉండాలి, ఆదర్శప్రాయంగా ఉండాలి. నష్టాలు కష్టాలు పోయిన సంవత్సరం కాదు, అంతకు ముందు సంవత్సరం వచ్చాయి, వచ్చే సంవత్సరం రాదనుకోవడానికి లేదు, వస్తూ ఉంటుంది. దాన్ని ఎదుర్కోవడానికి శక్తి ఉంది కదా, శక్తి లేదా మనకి? మనకి చేత కాదా? మనకి అంత బలం లేదా? అంత భయస్థులమా మనము? ఆలోచించండి. మనకు భయమా? మనకు చేత కాదా? చిన్నపిల్లలు కానీ పెద్ద పిల్లలు ఎవరైనా చెప్తున్నారు, అక్కడికక్కడ జీవితం కాదది. ఆ వస్తున్నప్పుడు మార్పు చేసుకుంటూ మనలో ఉన్న శక్తి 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 అంటూ ఉంటాను ఎప్పుడు. ఆ పవర్ని తీయండి, దాన్ని సానా పెట్టండి, ముందుకు వెళ్ళండి, విజయం సాధించండి, వెనకంజ వేయకండి. జీవితం అనేది సంఖ్య కాదు, సంతకం అవ్వాలి మన జీవితం. మన వయసు నెంబర్ కాదు, ఆ ఒక సార్థకత్వం ఉండాలి, సిగ్నేచర్ అవ్వాలి మన జీవితం. ఉంటాను. ఈ మీనా మీ మీనా. ఇలాగే ఎప్పుడు మీరు ఇలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ ఉండాలి. ఈ సంవత్సరం నేను కొత్తగా ఛానల్ పెట్టాను కదా, దానికి అభివృద్ధికి మీ అందరి సహకారం నాకు ఎప్పుడూ కావాలి. మీరు ఎప్పుడు ఇలాగే ఆదరిస్తూ ఇంకా ఇంకా అభిప్రాయాలు తెలుపుతూ నా అభివృద్ధికి మీ సలహాలు సంప్రదింపులు ఎప్పుడూ కోరుకుంటూ కొత్త సంవత్సరం అడుగెడదాం. సరేనా? మళ్ళీ ఇంకో టాపిక్తో మీ ముందుకు వస్తాను. ఉంటాను. ఈ మీనా మీ మీనా. నమస్తే.